Hello and welcome. ఆది కాండము 6వ అధ్యాయంలోని దేవుని కుమారులు అనే దానికి వాడబడిన హీబ్రూ పదం బెనేహా ఎలోహి. ఇది పాత నిబంధన గ్రంథంలోని ఏ విశ్వాసికి వాడబడలేదు, అంటే షేతు కూడా వాడబడినది కాదు. నరుల కుమార్తెలకు వాడబడిన హీబ్రూ పదం బెనోతా అదాం, అంటే ఆదాము కుమార్తెలు అని. కయీను కుమార్తెలు మాత్రమే కాకుండా మిగిలిన అందరూ స్త్రీలను ఇంక్లూడ్ చేస్తుంది ఈ పదం. షేతు కుమార్తెలు నరుల కుమారులతో వెళ్తే ఎవరో కూడా షేతువాదాన్ని సమర్థించేవారు చెప్పాలి. షేతు వంశస్థులు నీతిమంతులైతే జలప్రలయం నుండి ఎందుకు తప్పింపబడలేదు? ఆదికాండం 6:12 చెప్తుంది సమస్త శరీరులు పాపము చేసి ఉన్నారని. మరి ఆదికాండము 11వ అధ్యాయం వచ్చే వరకు లైన్స్ ఆఫ్ సపరేషన్ లేదు. అపవిత్రాత్మ పట్టిన షేతు కుమారులు నరుల కుమార్తెలు చేసుకున్న పుట్టేది సహజమైన పిల్లలే. ఈ పైవన్నీ జలప్రలయానికి ఎలా కారణమయ్యాయో వారు చెప్పాలి.